నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా శనివారం రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మరియు బీజేపీ నాయకులు శాంతి జనార్దన్ నాయుడు ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సన్నివేశంలో అత్యధికంగా ప్రజలు బీపీ, షుగర్, ఈసీజీ, గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించుకున్నారు. ఈ సన్నివేశంలో వైద్య బృందానికి మరియు బీజేపీ నాయకులకు ఘనంగా సన్మానం నిర్వహించారు.
నేను వాళ్ళకి సహాయం చేస్తాను. నాకు కూడా అందరూ సహాయం చేయాలని హెల్త్ పరంగా కానీ వాళ్ళకి ఏ రంగంలో కానీ నేను వాళ్ళకి తోడుంటానని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంతి కిరణం ఛానల్ వారికి ధన్యవాదాలు. 1908లో స్టార్ట్ అయింది మహిళా దినోత్సవము. ఇప్పటికి 117 సంవత్సరాలు అయింది. మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈ రోజుకి 117 సంవత్సరాలు అయింది. మనకి స్టార్ట్ అయినది 1908లో స్టార్ట్ అయింది. మహిళలకు 33% అంటున్నారు, కానీ ఇంకా ఎక్కడ ఏ రంగంలో ముందుకు రాలేకపోతున్నారు. భయపడి ఎవరు రాలేకపోతున్నారు. ప్రతి మహిళలు ముందుకొచ్చి మహిళలు ఏదన్నా కానీ ముందుండి ప్రతిదీ పోరాడుకోవడానికి శక్తి ఉంది మనకు. ఆ శక్తిని మనమే సద్వినియోగం చేసుకోవాలి. రాలేదనే వదిలేసుకోకూడదు. ప్రతి ఒక్కటి మనము 33% ఉంది, దానివల్ల ఇంకా ఎక్స్ట్రా కూడా మనకు ఉంటుంది. అన్ని రంగాల్లో మనము ప్రవేశం ఉంటుంది. దాంతోపాటు ఇంకా 33% మనకు అమలు కాలే. దాన్ని వచ్చేంత వరకు మనం పోరాడుకుందాం. ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క మహిళలకు నేను వాళ్ళకి వెంటుండి, ఇంకా చాలామంది బయటికి రాలేకపోతున్నారు, మాకెందుకులే అనుకుంటున్నారు. కానీ మనం అన్ని రంగాల్లో ముందుకుండి నడిపించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మెడికల్ క్యాంప్ కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీ. మీరు అందరూ ఇంకా బయట ఇంట్లోనే మాకు అవుతుందా, మాకు ఎందుకు లేదు అని అనుకోకుండా ప్రతి ఒక్కరు హెల్త్ పరంగా కానీ మనం ఆరోగ్యంగా ఉండి మన పిల్లలకు కానీ మన వాళ్ళ ఇంట్లో సంసారం అంటే ఏదైనా కానీ మహిళనే కదా ముందుండి నడిపించాలి. ప్రతిదీ ఆరోగ్యంగా ఉంటేనే మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబమే బాగుంటుంది. కాబట్టి అందుకనే మహిళ ముందు ఉండి ఆరోగ్యం చూసుకోవాల్సిన బాధ్యత అంటే మహిళలకే ఇప్పుడు ఎస్పెషల్గా ఎవరైనా కానీ ఆడవాళ్ళకని పెట్టరు. ఎస్పెషల్లీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచే వెల్దుర్తి మండలంలో ప్రతి ఒక్కరు మహిళలు ముందుండాలని ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇక్కడ నుంచి ముందు ముందు ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఏదైనా కానీ మహిళల సమస్యలు వచ్చినా దేనికైనా నేను ముందుంటాను. ఎవరికైనా సమస్య ఉన్నా నాకు కాల్ చేసి కానీ నాకు ఇన్ఫామ్ చేస్తే కూడా నేను వచ్చి వాళ్ళకి ప్రతి ఒక్కరికి సమస్య అనేది తీర్చడానికి నేను రెడీగా ఉంటాను. ఎనీ టైం నేను మెడికల్ షాప్లోనే ఉంటాను. ఎక్కడైనా కానీ వాళ్ళ సమస్య ఉందని నాకు ఒక కాల్ వచ్చినా వాళ్ళు వచ్చి సమస్య చెప్పినా కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను. హెల్త్ పరంగా కానీ ఏదైనా సమస్య ఉన్నా కానీ పిల్లలకి కానీ ఏదైనా కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి సమస్య ఉందంటే నేను ముందుంటాను. నేను అన్ని వేళలా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాను. నా వంతు నేను చేస్తాను. ధన్యవాదాలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన వెల్దుర్తిలో ఉన్నటువంటి మహిళా నాయకురాలైనటువంటి శ్రీ శాంతక్క గారి ఆధ్వర్యంలో కర్నూలు కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో, అలాగే నవభారత్ వెల్ఫేర్ సొసైటీ సహకారంతో ఈరోజు మహిళలందరికీ ఉచితంగా వైద్యం అందించాలనేటువంటి ఆలోచన మేరకు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులుగా అక్కగారిని శ్రీమతి వెల్దుర్తి శాంతక్క గారిని రావాల్సింది కోరుతున్నాం. అదే రకంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ శ్రీ రవీంద్ర సార్ గారిని, ఎంఎస్ ఆర్థో వారు, వారిని కూడా వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా శ్రీమతి శ్రీ అన్నపూర్ణ మేడం గారు, ఎండి ఫిజిషియన్, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా శ్రీమతి శ్రీ ప్రవళిక గారు, ఎంబీబీఎస్ డాక్టర్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా కిమ్స్ మేనేజర్ శ్రీ మోతి భాష గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా శ్రీ జనార్దన్ నాయుడు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీమతి వెల్దుర్తి అధ్యక్షురాలు శాంతక్క గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అన్నపూర్ణ రవీంద్ర సార్ గారికి, మేడం ఫిజిషియన్ అన్నపూర్ణ దేవి మేడం గారికి, ప్రవళిక మేడం గారికి, నరసింహ గారికి, భాష అన్న గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఏమి ఉద్దేశించి పెట్టినామంటే ఇక్కడ మహిళా దినోత్సవం అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలు ఎప్పుడూ పనులు చేసుకుంటే ఉంటాం, మన ఆరోగ్యం గురించి మనం పట్టించుకోం కదా. అందుకనే మీరు నేను ఆలోచించి ఏం చేశానంటే ఫస్ట్ టైం ఇప్పుడు మన ఊర్లోన కూడా ప్రతి ఊర్లోన అన్ని ఊళ్ళో అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, మన ఊళ్ళో కూడా ఒక మహిళలు అంటే ముందంజలో ఉండాలి, మనం ప్రతి ఒక్కటి మన ఆరోగ్యాల గురించి మనం తెలుసుకోవాలని ఒక కాన్సెప్ట్తో పెట్టినా. కానీ రాలేకపోయినారు చాలామంది. ఎవరి ఆరోగ్యం వాళ్ళు చూసుకోవాలి, మన ఆరోగ్యాన్ని ఎవరు కాపాడుకోరు, మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మన భవిష్యత్తు అంటే మనం బాగున్నామంటే మన ఇంట్లో అందరూ మన కుటుంబం బాగుంటుంది. అదేవిధంగా నేను ఏమనుకున్నానంటే అందుకనే మన మహిళల కోసం ఈ ప్రోగ్రాం అంటే మనం ఎక్కడైనా కానీ మనం బాగుంటేనే మన ఇల్లు కానీ మన ఊరు కానీ ఎక్కడైనా కానీ బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇది పెట్టినా. మీరు ఇది సద్వినియోగం చేసుకోలేదు చాలామంది. మన హార్ట్ కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా మన టెన్షన్స్ వల్ల ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తుంటాయి కదా, ఇవన్నీ మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓన్లీ సమాజంలో మనం మహిళలు ఎలా ఉండాలనే దానికి ఒక రెండు మాటలు చెప్తాను అంతే. మనము ప్రతి ఒక్కటి ముందు కాదు, మనకి ఏదైనా కానీ మనం ఎక్కడికైనా సాధించుకోవాలనుకుంటే మనం మనమే వెళ్ళి ముందుకెళ్ళి ఎక్కడికైనా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక దీనికి పంచాయత్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాలన్నా ఎవరు సలహా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం మనమే బయటికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్తుంటే మనం వెళ్ళడానికి ఒక ఎవరొకరు తోడవుతారు, వాళ్ళ నుంచి మనం ముందుకెళ్తాం. అంతేగాని మనం ఇంట్లో ఉన్నామంటే అలాగే ఉండిపోతాం కదా, అవునా కదా? మనం కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి 33% వచ్చింది, కానీ ఇంకా ఇంతవరకు అయితే పార్లమెంటులో ఎక్కడ కానీ ఇవ్వలేదు. అందుకనే కొంతమంది మహిళలు అందరూ పోరాడాలంటే మనం ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రోగ్రామ్స్ అన్నిటికీ అటెండ్ అవుతూ ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నా మన ఆరోగ్యం ఎలా ఉండాలి అనేది అన్నీ తెలుసుకోవాలా. మేడం డాక్టర్లు చెప్తారు ఇప్పుడు మనం ఆరోగ్యం ఎలా చూసుకోవాలనేది, మనం సమాజంలో ఎలా ఉండాలనే దాని గురించి ఒక్కటే ప్రతిదీ మనం ముందు మహిళలు ప్రతి ముందుకు వెళ్ళాలంటే మనము ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. మనం ఆరోగ్యంగా లేకుంటే మనం ఎక్కడికైనా ముందు 2 అడుగులు కూడా వేయలేము కదా. అందుకనే ఫస్ట్ ఆరోగ్యం, తర్వాతనే వేరే ఏదైనా కార్యక్రమాలు ఏదైనా పని చేయాలంటే కూడా మనము ముందంజు ఫస్ట్ ఆరోగ్యం చూసుకున్న తర్వాత కానీ ఏదైనా పౌష్టికాహారాలు ఏదైనా మన తినాలి, ఎలా తినాలి అనేది మేడం సార్ వాళ్ళు చెప్తారు. వినండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
అలాగే ఇప్పుడు శ్రీమతి అన్నపూర్ణ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన వారికి నా నమస్కారాలు. ముందుగా ఈరోజు మనది ఈ దినం స్పెషాలిటీ ఏంటంటే మహిళా దినోత్సవం. ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా కేటాయించిన దినోత్సవం ఈరోజు. ఈరోజు మన సమానత్వం కోసం, మహిళల సమానత్వం కోసం, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుండాలని పెట్టిన రోజు ఇది మనకు. దీంతో పాటు మన ఆరోగ్యం కొంచెం ఈ దినంలో చూసుకోవాల్సి ఉంటుంది మన ఆరోగ్యం కోసం. ముఖ్యంగా మహిళల్లో వచ్చే సమస్యలు ఏముంటాయంటే మనకు కాల్షియం లోపం, ప్రెగ్నెన్సీ మదర్ కాల్షియం లోపం ఉండడం, తర్వాత లాక్టేటింగ్ మదర్ అంటే పాలిచ్చే తల్లి కాల్షియం లోపం ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు కొంచెం డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని కాల్షియం సప్లిమెంట్ తీసుకోవడం, దానివల్ల కొంచెం కాల్షియం లోపాన్ని మనం తగ్గించవచ్చు. దాంతోపాటు కొంచెం వయసు పెరిగిన వాళ్ళకి కొంచెం నడుము నొప్పులు, మోకాలు నొప్పులు ఇవన్నీ సర్వసాధారణంగా వస్తుంటాయి. నడుము నొప్పులు కొన్నిసార్లు డిస్క్ ప్రాబ్లం ఉండొచ్చు, కొన్నిసార్లు కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ ఉండొచ్చు. సో నడుము నొప్పులు, ఈ మోకాలు నొప్పులు అశ్రద్ధ చేయకండి. మోకాలు నొప్పులు ఏమంటే అది కొంచెం డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలంటే వాళ్ళు డాక్టర్ గారు ఎక్స్రే తీసి చూస్తారు ఫస్ట్ ఒక్కోసారి. దాంట్లో మీరు 4 దశలు ఉంటాయి. ఆ 4 దశలు ఎక్స్రే ద్వారా డిసైడ్ చేయబడతాయి. దాంట్లో మొదటి రెండు దశలకి ఏం అవసరం లేదు, మందులతో సరిపోతుంది. మూడో దశలో అయినా కొంచెం మందులతో చేసేయచ్చు. నాలుగో దశ వరకు వచ్చింటే కొంచెం మీరు పెయిన్ నొప్పి భరించగలుగుతున్నాం మేము అంటే అది వదిలేసేయచ్చు. లేదు నొప్పి భరించలేకపోతున్నాము, ఎక్కువ మేము పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నాము అన్న సిచ్యువేషన్లో మీరు దాన్ని అశ్రద్ధ చేయకండి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఒక 6 నెలలు వాడినా మీకు కిడ్నీ ఫెయిల్యూర్ ప్రాబ్లం ఎక్కువ వచ్చే ఛాన్సులు ఉంటాయి. సో దానికంటే మీరు బెటర్ ఏంటంటే ఒక నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసుకోవడం అనేది బెస్ట్ థింగ్. దీంతోపాటు మీరు న్యూట్రిషన్ పెంచుకుంటూ పోషకాహారం తీసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరం మహిళల కోసం ఇవాళ నిర్వహిస్తున్నారు. ఈ వైద్య సేవను మీరందరూ ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you. ఈ వైద్య శిబిరంలో ఇవాళ బీపీ, షుగరు దానికి సంబంధించి దాంతోపాటు ఈసీజీ ఎక్కువ కూడా చూస్తామండి. గుండెకి సంబంధించిన సమస్యల గురించి చూస్తాం. ఈ సేవల్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్న శాంతి గారికి కిమ్స్ హాస్పిటల్ తరఫున అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
పిండు తల్లి ఒకటిసారి మళ్ళీ మళ్ళీ కూర్చొని నాకు అసలే భయమంటే.
962920496. ఆయాసం ఏమన్నా వస్తుందా? చిన్నప్పటి నుంచి ఆయాసం ఉంది. చిన్నప్పటి నుంచి లావుగానే
దాంట్లో మనకి గుండె అనేది చాలా ముఖ్యం. గుండెలో మీకు చిన్న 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 బ్లాక్స్ అటువంటివి ఉంటాయి. అటువంటి ఏమంటే దానికి మనం శుద్ధి చేసుకోవాలనుకుంటే ఈసీజీ అనేది ఒక పరీక్ష ఉంటుంది. అది 200 రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు 2D అనేది కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, 1500 2000 దాకా ఖర్చు అవుతుంది మీకు. ఆ పరీక్షలు మనం కంపల్సరీగా ఉన్నా లేకపోయినా 6 నెలలకు ఒక్కసారి, 6 నెలలకు ఒకసారి ఈసీజీ పరీక్ష చేసుకోవాలి. చిన్న నొప్పి వచ్చినా ఇప్పుడు మనకి ఎదర నొప్పి వస్తుంది మనకి, లేదంటే ఎకిలి నొప్పి వస్తుంది మనకి, చేతులు గుంజినట్టు ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటామంటే చాలామంది నేను చూస్తుంటాను మేము గుండెకి సంబంధించిన నొప్పి అనుకోరు మీరందరూ. మీరందరూ ఏమనుకుంటారంటే గ్యాస్కి సంబంధించిన నొప్పి అని చెప్పేసి మీరంతా మీరే వెళ్తారు, మీరంతా మీరే గ్యాస్ మాత్రలు తీసుకుంటారు, గ్యాస్ మాత్రలు కొనుక్కుంటారు మీరు. పొర్రపాటున అది గ్యాస్ వల్ల వచ్చిన నొప్పి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. పొర్రపాటున గుండెకి సంబంధించిన నొప్పి అయితే మాత్రం ఏం పరిస్థితి చెప్పండి. అది తెలుసుకోవాలంటే చిన్న చిన్న నొప్పి ఏమైనా వచ్చినా కానీ 200 రూపాయలు మన బాడీకి 200 రూపాయలు మనం పెట్టుకోవడం పెద్ద విషయమే కాదు. ఎక్కడైనా చిన్న సెంటర్లో ఉంటే మాత్రం ఈసీజీ అనే పరీక్ష తీసుకోండి. ఆ తీపించుకున్న తర్వాత మీ డాక్టర్ దగ్గర ఉన్న డాక్టర్ ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే మాకు మెసేజ్ పెట్టినా కానీ చేంజెస్ ఏమన్నా ఉన్నాయంటే ముందంతస్తుగా మనకి ప్రాబ్లం ఏమన్నా ఉందంటే అప్పుడు వేరే పరీక్షలు చేయించుకోవచ్చు మీరు. అప్పుడు ఆ విధంగా మీరు గుండె కాపాడుకోవాలని అందరూ కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఈరోజు ఈ సందర్భంగా, ఈ స్పెషల్ అకేషన్ సందర్భంగా అందరూ మనసులు అందరూ చేయించుకోండి. మీరు కానీ మీ ఇంట్లో కానీ 6 నెలలకు ఒక్కసారి మినిమం, లేదా సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీ ఈసీజీ తీపించుకోండి. తీపించుకుంటే వేరే మన శరీరంలో వేరే ఏ పార్ట్స్ అయినా తీసుకోండి, టైం ఇస్తుంది మీకు. చేతికి కానీ కడుపుకు కానీ ఏమైనా నొప్పి వచ్చిందంటే మీకు ఒక నెలలో 2 నెలలు టైం ఇస్తుంది. గుండెకి ఏమైనా ప్రాబ్లం వస్తే మీకు టైం ఇయ్యదు, మీకు టైం ఇయ్యదు. దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. దాన్ని అది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ మీరు తెలియజేయండి. సంవత్సరానికి ఒకసారిగా 6 నెలలకు ఒకసారిగా కంపల్సరీ చేసుకోవాలని మీరు మనసులో ఫిక్స్ కండి. మీరు 200 రూపాయలు పెద్ద విషయం ఏం కాదు, అదొకటి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఆర్థోపెడిక్ అన్న మీ ఎముకల డాక్టరు చాలా మటుకు నాకు తెలిసి ఒక 40 years 50 years అయిన తర్వాత మీ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అంటే హ్యాండ్ పెయిన్స్ వస్తుంటాయి మీకు. మనం ఏం చేస్తాం, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళకుండా డైరెక్ట్ వెళ్ళేసి నొప్పి మాత్రలు అవన్నీ తీసుకొని మనం మామూలుగా తింటుంటాం. అది ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల వరకు బాగుంటుంది నొప్పి. ఆ నొప్పి ఎందుకు వచ్చింది, డిస్క్ వల్ల వచ్చింది, లేదంటే లోపల కండరాలు పడిపోయింది అని తెలియదు మనకు. దానివల్ల కంపల్సరీ మీ డాక్టర్ గారు కలవండి. నొప్పి మాత్రలు ఎక్కువ తినకండి. ఎక్కువ తిన్నారంటే మాత్రం ఏమవుతుందంటే రేపు పొద్దున ఫ్యూచర్లో మన కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఆ విధంగా అందరూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మా కిమ్స్ హాస్పిటల్కి ఈ అవకాశం ఇచ్చిన శాంతక్క గారికి, ప్లస్ మిడ్లూరులో ఎవరైతే ఉన్నారో పరోక్షంగా జనార్దన్ నాయుడు గారికి, ప్లస్ నరసింహులు గారికి, బీజేపీ అధ్యక్షులు నరసింహులు గారికి ఈ మంచి అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ మీ ఊరికి వచ్చి మేము కిమ్స్ హాస్పిటల్ తరఫున మేము సేవ చేసినందుకు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి యాజమాన్యం తరఫున అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా శుభ పరిమాణం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దల్ని, అక్కగారిని, మాతృమూర్తులు అయినటువంటి మేడం గారిని అందరినీ కూడా ఒకసారి చిన్నగా సన్మానం చేసుకుందాం. ముందుగా రవీంద్ర గారికి మన జనార్దన్ గారు సన్మానం చేయవలసింది కోరుతున్నాం. డాక్టర్ రవీంద్ర గారు. అదే రకంగా అన్నపూర్ణ గారికి శాంతక్క గారు సన్మానం చేస్తారు.
ఇక్కడ చూడండి సార్.
క్లాప్స్. అదే రకంగా ప్రవళిక మేడంకు మన మద్దమ్మ గారు, అలాగే శాంతి అక్క గారు బుజ్జి దూరం సన్మానం చేసినప్పుడు మీరండి. అందరూ ఒకసారి నిలబడండి సార్ దగ్గరికి.
అన్న రాజన్న కొంచెం చేయి తీస్తారు.
జడ్జి గారు.